వీరంతా పరిశోధన కోసం పురాతన శవపేటికను ఓపెన్ చేస్తారు. అయితే ఈ శవపేటికలో వందల సంవత్సరాల క్రితం సమాధి చేయబడిన మంత్రగత్తె శరీరం ఉంటుంది. కాసేపటికి ఈ శవంలో మార్పులు ఏర్పడి మెల్లగా ధ్వంసమవుతూ ఉంటుంది. అప్పుడు ఈ వ్యక్తి తన అనుచరులతో ఈ శవాన్ని పైకి లేపమంటాడు. దీంతో వీళ్ళు ఈ శవాన్ని పైకి లేపడానికి ప్రయత్నించగా సడన్ గా ఆ శవం దానంతటా అదే పైకి లేస్తుంది. ఇది చూసి వీరంతా భయపడిపోతారు. అప్పుడు ఈ వ్యక్తి ఈ శవపేటికకు ఆటోమేటిక్ జాకీ ఉంది, అందువల్ల ఇది పైకి లేచింది అని చెప్తాడు. ఇంతలో ఈ శవాన్ని పట్టుకున్న ఈ బాడీగార్డ్ చేతిలో మార్పులు రావడం మొదలవుతుంది. అలాగే మెల్లగా శరీరమంతా కుళ్ళిపోవడం ప్రారంభమవుతుంది. దీన్ని చూసి వీరందరూ భయపడిపోతూ ఉంటారు. అప్పుడు వీరు ఇదంతా ఈ మంత్రగత్తె చేస్తుందని మనం జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటారు. కానీ ఈలోపే ఈ శరీరం పూర్తిగా ఆ మంత్రగత్తె ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. దీంతో ఇతడు తనకి తెలియకుండానే కాల్పులు చేయడం మొదలు పెడతాడు. అప్పుడు పక్కన ఉన్న కొంతమంది బుల్లెట్లు తగిలి చనిపోతారు. దీంతో ఈ వ్యక్తి వెంటనే అతన్ని కాల్చి చంపేస్తాడు. ఈ శవాన్ని పట్టుకోవడం ప్రాణాలకే ప్రమాదమని వీళ్ళకి అర్థమవుతుంది. అప్పుడు ఈ వ్యక్తి మనం ఏం చేయాలన్నా ఈ శవాన్ని పట్టుకోకుండా చేయాలి అని చెప్తాడు. ఆ తరువాత ఇతడు కత్తెర తీసి ఆ మంత్రగత్తె శవానికి ఉన్న చేతివేలు కట్ చేసి తీసుకుంటాడు. అయితే ఆ తరువాత ఆ మంత్రగత్తె శవం ఏం చేసిందో తెలియాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ 2 అని కామెంట్ చేయండి.